మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం ఐపీఎల్ ఫేవర్ అయితే నడుస్తూ ఉంది. మరొక రోజులో ఐపీఎల్ కప్ ఎవరు సొంతం చేసుకుంటారా అనేది ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి అయితే ఒక కొత్త ఛాంపియన్ అయితే అవతరించనున్నారు. అయితే మరోవైపు ఈసాల కప్ నమ్దే అంటూ ఆర్సీబీ, మరోవైపు కొత్తగా మేము ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కప్పు కైవసం చేసుకుంటామంటూ పంజాబ్ కింగ్స్. ఏదేమైనప్పుడు కూడా ఈ రెండు జట్ల మధ్య రేపు ఆసక్తికర పోరు అయితే జరగనుంది. దీనికి సంబంధించి అసలు రెండు రెండు టీంకి సంబంధించి అసలు ఏ టీం బలంగా ఉంది, ఏ టీం యొక్క బలాబలాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వద్ద స్పోర్ట్స్ అనలిస్ట్, అదేవిధంగా స్పోర్ట్స్ ప్లేయర్ ఫణి గారు ఉన్నారు. ఫణి గారు నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. సో ఈసారి అయితే ఐపీఎల్ అందరూ అనుకున్నట్టుగానే ఒక కొత్త ఛాంపియన్ వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. ఒకవైపు Punjab Kings, at the same time Royal Challenge Bengaluru. So ఈ రెండు టీమ్స్ మధ్య మ్యాచ్ అయితే ఆసక్తికరంగా ఉండబోతుంది అని అంటున్నారు. సో రేపు ఏ టీంకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
రేపు హండ్రెడ్ పర్సెంట్ అండి, రెండు టీముల మధ్యన అంటే దశాబ్ద కాలం పాటు నుంచి ఎదురు చూస్తున్నటువంటి యొక్క ఐపీఎల్ క్లబ్ ఎప్పుడెప్పుడో గెలుచుకుందామని చెప్పేసి అని ఎదురు చూస్తున్నటువంటి యొక్క ఐపీఎల్లో రెండు టీములు కూడా సరైనటువంటి రీతిలో ఆ క్యాప్టెన్సీ విషయంలో ఇద్దరు కూడా రెండు క్యాప్టెన్సీలు కూడా కొత్త క్యాప్టెన్సీలకు అవకాశం ఇవ్వడము, వాళ్ళు సరైనటువంటి రీతిలో యొక్క ఉత్సాహవంతంగా ఉండడము, ఎలాగైనా సరే మ్యాచ్ మేము గెలవాలి అంటే మేము గెలవాలి అని చెప్పేసి అని మొదటి నుంచి కూడా ఒక పోరాట పటిమత అయితే కనుక మనం ఈ యొక్క రెండు టీములు కూడా ఆడడం అనేది మనం చూసాము. అంతేకాకుండా ఈ యొక్క ఏదైతే మంచి మంచి టీమ్స్ ఏవైతే ఉన్నాయో చెన్నై సూపర్ కింగ్స్ కానీ అదేవిధంగా ఒక ముంబై కానీ ఇలాంటి ఉత్కంఠ పోరైనటువంటి మ్యాచ్ల్లో కూడా ఆ కొత్త క్యాప్టెన్సీలో ఉన్నటువంటి ఇద్దరూ కూడా చాలా చక్కటి రీతిలో రజత్ పటీదార్ కానీ లేదంటే శ్రేయస్ అయ్యర్ కానీ వీళ్ళిద్దరూ కూడా సరైనటువంటి రీతిలో ఆ క్యాప్టెన్షిప్స్లో ఒక రకమైనటువంటి ఆట తీరును చూపించి వాళ్ళతో పాటు సీనియర్స్ ఉన్నటువంటి విరాట్ కోహ్లీ కానీ మిగిలిన ప్లేయర్స్ ఉన్నటువంటి వాళ్ళని సీనియర్స్ని కూడా కలుపుకుంటూ ఆ మ్యాచ్ ఎప్పుడు గెలుద్దామా అని చెప్పేసి ఆలోచనలు అయితే ఉన్నారు. బట్ రేపైతే కనుక ఒక సెన్సేషనల్గా అని చెప్పచ్చు. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ ఐపీఎల్ కప్ కోసం అని. ఇది వీళ్ళైతే ఆర్సీబీ అయితే కనుక తొమ్మిది సంవత్సరాలు, వీళ్ళైతే సుమారు పదకొండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. అంటే ఫైనల్స్ వరకు వచ్చి ఆడడం అనేది ఇది మంచి టఫ్ మ్యాచ్ అయితే రేపు ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇప్పటి వరకు మనం చూస్తున్నాం, ఇప్పటి వరకు మనం చూసే ప్రతి మ్యాచ్లో కూడా అయితే అంటే ప్రతి చాలా సంవత్సరాల నుంచి ఐపీఎల్ జరుగుతూ ఉంది. చూస్తుంటే మనం ముంబై ఇండియన్స్ కప్ కొడతా ఉంటుంది, లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్, అదే గత ఆచారం కింద అది కంటిన్యూ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు చూసుకుంటే నిజంగా ఆ రెండు టీంలు కూడా ఎలిమినేట్ అయిపోయాయి. సో ఇప్పుడు పంజాబ్ కింగ్స్, ఆర్సీ రాయల్ ఛాలెంజర్స్ ఇద్దరు ఎవరు గెలిచినా కూడా ఫస్ట్ టైం కప్పు కైవసం చేసుకుంటారు.
అవును,
సో టీం విషయంలో ఏ టీం స్ట్రాంగ్గా ఉందనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ రెండు టీములు కూడా సరైనటువంటి రీతిలో ఉన్నాయండి. ఇప్పుడు మన పరిస్థితి వస్తే కనుక ఏదైతే ఆర్సీబీ దగ్గరికి వచ్చేసి ముందు బ్యాటింగ్ విభాగంలో కో విరాట్ కోహ్లీ ఉన్నాడు. ఒక మంచి సుమారు ఇప్పటి వరకు ఆరు వందల పద్నాలుగు పరుగులు చేశాడు ఉన్నాడు విరాట్ కోహ్లీ. అంతేకాకుండా తన యొక్క ఇండివిజువల్ స్కోర్స్ కూడా ముప్పై ఐదు ఫోర్లు ముప్పై ఐదు ఫోర్లు సుమారు పద్దెనిమిది సిక్స్లతోటి ప్రతి ఒక్క మ్యాచ్లో కూడా తనంతట తాను యొక్క నైపుణ్యాన్ని, అదేవిధంగా అంత తొందరగా ఓటమిని అంగీకరించినటువంటి Virat Kohli not only I P L matches, ఒక తన భారతదేశ జట్టుకు ఆడుతున్నప్పుడు కూడా అంత ఈజీగా తన యొక్క బాడీ లాంగ్వేజ్ కానీ, తన యొక్క యాటిట్యూడ్ కానీ, తన యొక్క అగ్రెసివ్నెస్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవడానికి ఒప్పుకోలేనటువంటి విరాట్ కోహ్లీ ఉన్నాడు. అదేవిధంగా మన ఫీల్ సాల్ట్ ఉన్నాడు, తను కూడా రెండు వందల ముప్పై తొమ్మిది పరుగులతోటి తను కూడా ఒక హైలైటెడ్ స్కోర్ తోటి ఉన్నాడు. అదేవిధంగా రజత్ పటీదార్ రెండు వందల ఇరవై రెండు పరుగులతో ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా ఒక మంచి బ్యాటింగ్ ఆర్డర్ అయితే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ మనము ఆర్సీబీకి అయితే మనం చూడాల్సిన అవకాశం ఉంది. అంతేకాకుండా బౌలింగ్లోకి వచ్చేసరికి హేజల్వుడ్ తను ఇప్పటివరకు కూడా ఒక మంచి వికెట్స్, కృణాల్ పాండే, వీళ్ళిద్దరూ కూడా అంటే ఒక క్రిటికల్ సిచ్యువేషన్స్, ఒక ప్రెషర్ సిచ్యువేషన్స్లో మ్యాచ్ని టర్న్ చేయగల క్యాపబిలిటీ, కెపాసిటీ ఉన్నటువంటి వీళ్ళిద్దరు బౌలర్స్ కానీ, అదేవిధంగా ఈ యొక్క బ్యాటింగ్ విధానంలో కానీ వాళ్ళు ఒక ఓవర్కి సుమారు ఆరు రన్లు ఉన్నా కూడా అలాంటి పరిస్థితుల్లో కూడా ఐపీఎల్ మ్యాచ్ల్లో కూడా వాళ్ళు మిగిలిన మ్యాచ్ల్లో చూస్తే కనుక వాళ్ళు చక్కగా విధానం ఆడినటువంటి విధానం చూస్తే కనుక ఎలాంటి ప్రెషర్స్ అయినా కూడా తట్టుకునేటువంటి క్యాపబిలిటీ, క్యాప కెపాసిటీ అయితే కనుక మనం ఆర్సీబీలో కూడా చూస్తున్నాం.
కెప్టెన్సీ విషయంలో కూడా ఇద్దరు కూడా కొత్త కెప్టెన్సీ, అది పంజాబ్ కింగ్స్కి వస్తే శ్రేయస్ అయ్యర్ కావచ్చు, ఆర్సీబీకి వస్తే రజత్ పటీదార్ కావచ్చు, ఇద్దరు కూడా కెప్టెన్సీ కెప్టెన్సీలో అద్భుతంగా ఇద్దరు కూడా రాణిస్తూ ఉన్నారు. రేపు ఒక ఇద్దరు కెప్టెన్సీ మధ్య పోరు అనుకోవచ్చా, రెండు టీమ్స్ మధ్య పోరు అనుకోవచ్చా?
ఇది రెండు టీమ్స్ మధ్యన పోరింది. ఎందుకంటే క్యాప్టెన్సీ అనేది వీళ్ళు సెవెంటీ పర్సెంట్ ఒక ప్రెషర్ తీసుకున్నా సరే కూడా మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైతే సీనియారిటీస్ ప్లేయర్స్ ఉన్నారో, ఈ రెండు టీముల పక్కన ఉన్నటువంటి సీనియారిటీ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళిద్దరూ సరైనటువంటి నిర్ణయాలు వెనకాతల నుంచి విరాట్ కోహ్లీ తాలూకా క్యాప్టెన్షిప్ కానీ, అదేవిధంగా ఒక మంచి అనుభవం ఉన్నటువంటి విరాట్ కోహ్లీ క్యాప్టెన్షిప్ కానీ, ఇటుపక్క నుంచి చూస్తున్నటువంటి ఇద్దరు క్యాప్టెన్సీలో కూడా సరైనటువంటి రీతిలో ప్రెషర్స్ని ఏ విధంగా నిలదొక్కుని వాళ్ళు గెలిపించాల్సిన పరిస్థితి ఉన్నది అనేది they have a lot of experience. ఎందుకంటే వాళ్ళు ఈ రంజీ ట్రోఫీ లెవెల్స్లో ఆడినప్పుడు కానీ, లేదంటే స్టేట్ లెవెల్స్ ఆడినప్పుడు కానీ ఇలాంటి సిచ్యువేషన్స్లో మ్యాక్సిమం క్రిటికల్. మన లాస్ట్ ఇయర్ సీజన్ చూస్తే కనుక రజత్ పటేదారు ఒక మంచి సీజనల్ ఇన్నింగ్స్ అయితే కనుక ఆడాడు. తన యొక్క వ్యక్తిగత స్కోర్స్లో కూడా తను సుమారు ఒక నాలుగు వందల మ్యాచ్లు అనేది ఇండివిజువల్గా రంజీ ట్రోఫీలో కొట్టడము, తర్వాత ప్రెషర్స్లో క్యాప్టెన్షిప్స్ క్వాలిటీస్లో ఉన్న దగ్గరికి వచ్చేసరికి అయితే కనుక వాళ్ళు మనకి కనిపించే క్యాప్టెన్షిప్ అనేది కేవలం ఒక సిక్స్టీ పర్సెంటే కనబడుతుంది. కానీ మిగిలిన ఫార్టీ పర్సెంట్ అంతా కూడాను ఎవరైతే టీమ్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే లోపల ఉన్నటువంటి మొత్తం అందరూ ఉన్నటువంటి యొక్క టీమ్ ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరి తాలూకా ఇండివిజువల్ డెసిషన్స్, యూనిటీగా ఉండేటువంటి పరిస్థితి అయితే మనం కనుక రేపు మ్యాచ్ అయితే కనుక మనం చూస్తాం. ఇద్దరు క్యాప్టెన్షిప్ విషయంలో కూడా they have wonderful decisions making అయితే మనకు ఉంటుంది hundred percent.
అంటే రేపు పంజాబ్ కింగ్స్కి వచ్చినప్పటికీ శ్రేయస్ అయ్యర్ నిన్న మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడాడు శ్రేయస్ అయ్యర్. సో బౌలింగ్ విషయంలో కూడా పంజాబ్ కింగ్స్ చాలా టఫ్గా కనబడతా ఉంది. సో పంజాబ్ టీం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ బౌలింగ్ విషయం దగ్గరికి వచ్చేసరికి కనుక పంజాబ్ టీం ఏదైతే కనుక ఉందో అది అంత తొందరగా ఆర్సీబీని కొట్టడానికి అయితే కనుక మినిమం రేపు మ్యాచ్ స్కోర్ కనుక ఏదైతే ఫస్ట్ బ్యాటింగ్ ఉందో అది టూ ట్వంటీ ఏదైతే ఫస్ట్ బ్యాటింగ్ కనుక దాటుతుందో అది హండ్రెడ్ పర్సెంట్ అది మన మ్యాచ్ విన్నింగ్ కింద చూసుకోవచ్చు. ఎందుకంటే రేపు వ్యక్తిగతంగా ఉన్నటువంటి అహ్మదాబాద్లో ఉన్నటువంటి అహ్మదాబాద్లో ఉన్నటువంటి పిచ్ ఏదైతే ఉందో అది చేజింగ్ అంత ఈజీగా చేజింగ్ చేయడం అనేది అయితే కష్టమైపోతుంది. ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ లోన్ తీసుకుంటారు ఆ ప్రెషర్స్లో. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఒక దశాబ్ద కాలం మ్యాచ్ కాబట్టి ఆ ప్రెషర్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆడాల్సిన కేపబిలిటీ కెపాసిటీ అనేది వచ్చేసరికి మటుకు లాస్ట్ వరకు కూడా, అంటే లాస్ట్ బాల్ వరకు కూడా మనం మ్యాచ్ చూస్తాం.
ఎస్
అంటే అంత ఈజీగా మ్యాచ్ అయితే కనుక ఇద్దరు అయితే ఎవరు అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ చూస్తాం. అందులో ఆర్సీబీ దగ్గరికి వచ్చేసరికి చూస్తే మటుక వాళ్ళు మొదటి మ్యాచ్ నుంచి కూడా they starting match నుంచి కూడా వాళ్ళు ఎలాగైనా సరే ఈ మ్యాచ్ మనం కొట్టాలి, ఎలాగైనా సరే ఐపీఎల్ మ్యాచ్ ఆడాలి అంటే వాళ్ళు టార్గెట్ అనేది ఫైనల్ దాకా లేకుండా ప్రతి మ్యాచ్ చాలా ప్లాన్డ్గా, చాలా పర్ఫెక్ట్గా, చాలా యొక్క ఒక వ్యూహాత్మకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆడినటువంటి తీరు అయితే కనుక మనం చూస్తున్నాం. అందులో దానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక విరాట్ కోహ్లీ తన యొక్క ఇంప్లిమెంటేషన్ కానీ, తన యొక్క ప్రజెంటేషన్ కానీ, తన యొక్క అనుభవం కానీ ఒక ఒక రీతిలో, ఎందుకంటే ఈ ఈ మ్యాచ్లో తనకు బహుశా నెక్స్ట్ కమింగ్ ఇయర్స్ ఆడతారు. అందులో తను రీసెంట్గా టెస్ట్ మ్యాచ్ కూడా రిటైర్మెంట్ అనేది ఇవ్వడము, తనలో ఇంకా సత్తా ఉంది అని చెప్పేసి అని చూపించడం కోసమని ఈ యొక్క యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వాలి. ఈ యొక్క యంగ్స్టర్స్ని రానున్న రోజుల్లో నెక్స్ట్ టీ ట్వంటీ కప్లో సరైనటువంటి యంగ్స్టర్స్ని మన ఇండియన్ టీంలో చూడాలి అని చెప్పేసి అని ఒక రకమైనటువంటి తన యొక్క అనుభవజ్ఞమైనటువంటి ఆట తీరుతోటి, తన యొక్క విధి విధానాలతోటి కనుక ఒక మంచి టీంని అయితే కనుక ఆర్సీబీ అయితే కనుక ముందుకు తీసుకొస్తుంది. బట్ ఇక్కడ పంజాబ్ దగ్గరికి వచ్చేసరికి మటుకు కొంచెం వాళ్ళు ప్రెషర్ని మటుకు వాళ్ళు తట్టుకునేటువంటి కొంచెం పర్సంటేజ్ ఆఫ్ ఆర్సీబీని చూస్తే కనుక వాళ్ళు ప్రెషర్ని తట్టుకోలేరు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి శ్రేయాస్ అయ్యర్ కూడా తను ఇండివిజువల్గా పార్ట్నర్షిప్ ఉంటే కనుక తన బ్యాటింగ్ బాగా ఆడగలడు. కానీ కొంచెం పార్ట్నర్షిప్ కనుక కొంచెం అటు ఇటు కనుక వికెట్లు కనుక కొంచెం ఎర్లీగా పడినా, లేదు వికెట్ ఒక స్లాగ్ అవర్స్లో వికెట్ దగ్గరికి వచ్చేసరికి చూసినా కూడా కొంచెం శ్రేయాస్ అయ్యర్ కొంత విధంగా చూస్తే కనుక ప్రెషర్కి అయితే కనుక పంజాబ్కి ఎక్కువ ప్రెషర్ ఉంటుంది.
యా ఫనీ గారు ఇప్పుడు చెప్పండి, ఇద్దరు కూడా ఇప్పుడు ఆర్సీబీ కావచ్చు, పంజాబ్ కావచ్చు, ఈ రెండు ఇద్దరు కూడా క్వాలిఫైయర్ మ్యాచ్లో ఆల్రెడీ తలపడ్డారు. తలపడిన తర్వాత అత్యంత తక్కువ రన్స్కే పంజాబ్ కింగ్స్ ఆల్అవుట్ అయిపోయిన పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. పది ఓవర్లోపే ఆర్సీబీ కూడా కొట్టేసింది. సో మళ్ళీ ఇద్దరు కూడా ఇప్పుడు ఫైనల్లో పోటీ పడతా ఉన్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు? దీన్ని
హండ్రెడ్ పర్సెంట్ రెండు మంచి టీములు. అంటే ఇది not only ఒక ఐపీఎల్ మ్యాచ్ కాదండి, రానున్న రోజుల్లో మనము భారతదేశానికి ఇండియన్ టీంకి ఒక మంచి టీ ట్వంటీ టీంని అయితే మనం ఇస్తున్నామని చెప్పేసి అని చెప్పచ్చు. ఒక ఐపీఎల్ అనేది ఒకప్పుడు స్టార్టింగ్లో ఐపీఎల్ అనేది కేవలం నామమాత్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా రానున్న రోజుల్లో ఈ ఐపీఎల్ వల్ల seventy five percent Indian team అనేది చాలా మెరుగుపడింది అని చెప్పేసి మనం చెప్పచ్చు. ఈ రోజున ఇండియన్ టీం అనేది ఒక ఫార్టీ ఒక ఫస్ట్ ప్లేస్లో రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలుగా ఉన్నటువంటి ఈ యొక్క ఐపీఎల్ ఏంటంటే ఈ యొక్క యంగ్స్టర్స్. ఈ రోజున ఒకప్పుడు మనం చూస్తే కనుక సచిన్ టెండూల్కర్ రిటైర్ అయిపోతున్నారంటే మనం బాధపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అరే టెండూల్కర్ లాంటి ఆట వస్తాడా రాడా, లేకపోతే సెహ్వాగ్ రిటైర్ అవుతుంటే అలాంటి వాళ్ళు వస్తారా రారా అని చెప్పేసి అని బాధపడుతున్నటువంటి ఒక ఇండియన్ టీం తరుణంలో అలాంటి పరిస్థితుల్లో ఈ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు నుంచి ఎప్పుడైతే ఈ ఐపీఎల్ స్టార్ట్ అయిందో నిజంగా చెప్పాలంటే అది ఒక సరైనటువంటి టీంని ఈ రోజున బాధపడవలసిన, అంటే ఒకరు లేకపోతే ఒకరు లేరు అని చెప్పేసి అనే మాట లేనటువంటి పరిస్థితిని కాస్త తీసుకొచ్చి ఈ రోజున యంగ్ టాలెంటెడ్ బ్లడ్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ యొక్క ఐపీఎల్ టీంకి రావడం అనేది చాలా ఆనందదాయకము. రేపటి మ్యాచ్ దగ్గరికి వచ్చేసరికి కనుక వస్తే ఈ యొక్క రెండు టీములు సరైనటువంటి రీతిలో సమవుజ్జీలుగా పాటలు పడతాయి. ఏదైతే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని మనం చెప్పచ్చు. ఎందుకంటే చేసింగ్ దగ్గరికి వచ్చేసరికి ఒకవేళ పంజాబ్ కనుక చేసింగ్ స్థాయిలో కనుక వస్తే ఆ ప్రెషర్ తట్టుకోవడం అనేది కొంచెం అయితే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు చే మీరు చేజింగ్ అన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. చేజింగ్ విషయంలో ఇప్పుడు నిన్న ముంబైకి పంజాబీ మ్యాచ్లో అద్భుతంగా ఎవరైతే శ్రే కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు అద్భుతంగా. హార్దిక్ పాండ్యా వేసిన ఓవర్ను కూడా, హార్దిక్ పాండ్యాతో పాటు బుమ్రా వేసిన ఓవర్ను కూడా అద్భుతంగా ఎదుర్కొన్నాడు. సో బౌండరీలు కూడా కొట్టిన సందర్భం కనపడుతుంది.
కొట్టింది ఉంది.
సో మరోవైపు ఆర్సీబీ తీసుకుంటే విరాట్ కోహ్లీ చేజింగ్ మాస్టర్, ఆయన ఎప్పుడు ఆల్వేజ్ ఆయన చేజింగ్ మాస్టర్. సో ఇద్దరు కూడా చేజ్లో అద్భుతంగా కూడా రాణిస్తూ ఉన్నారు. మరోవైపు తక్కువ రన్స్ చేసినప్పుడు పంజాబ్ తక్కువ రన్స్కే ఎదుటి టీంని ఆల్అవుట్ చేసింది. అదేవిధంగా తక్కువ రన్స్ కూడా పంజాబ్ ఆల్అవుట్ ఆల్అవుట్ అయిపోయిన సందర్భం ఉంది. తక్కువ రన్స్ చేసినా కాపాడుకుంటుంది, తక్కువ రన్స్తో పాటు ఓడిపోతా ఉంది. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఒక క్వాలిఫైకి అప్రోచ్ అవ్వడానికి ఆడే విధానం ఒకలాగా ఉంటుంది. ఫైనల్ స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి కంప్లీట్గా గేమ్ యొక్క ఊహాత్మకతంగా మారిపోతుంది. ఒక క్యాప్టెన్షిప్ క్వాలిటీస్ పక్కన పెట్టేసి ఆ గేమ్లో ఉన్నటువంటి విధానం, ఎందుకంటే క్వాలిఫై అవ్వాలి అని చెప్పేసి అని ఒక రకమైనటువంటి కసి అనేది ఒకలా ఉంటుంది. మ్యాచ్ ఫైనల్స్ గెలవాలి అని చెప్పేసి అని ఓవర్ ప్రెషర్ టేకింగ్ అనేది ఒకలా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరికీ కూడా దశాబ్దం కాలమైన మ్యాచ్ కాబట్టి రేపు చేజింగ్ దగ్గరికి వచ్చేసరికి ఏదైతే గత తప్పిదనాలు ఉన్నాయో ఈ యొక్క బౌలింగ్ అనాలిసిస్లో కానీ బ్యాటింగ్ అనాలిసిస్లో కానీ తప్పిదనాలు ఉన్నాయో రేపు రెండు టీములు కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి మ్యాచ్ని అయితే కనుక మనం చూస్తాం. బౌలింగ్ విషయాలకు వచ్చేసరికి కొన్ని మార్పులు చేసినా కూడా రానున్న రోజులు అంటే రేపటి దగ్గరికి వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ చేజింగ్ దగ్గరికి వచ్చేసరికి చాలా ప్రెషర్ తీసుకునేటువంటి అవకాశం అయితే కనుక మనం టీముల్లో కనుక మనం చూస్తాం. ఇంకా ఇంకా కంపారిటివ్లీ అదే పంజాబ్ దగ్గరికి వచ్చేసరికి చూస్తే కనుక ఈ యొక్క ఆర్సీబీ అయితే కనుక కొంతవరకు చేజింగ్ విషయంలో ఇందాక మీరు అన్నట్టుగా ఒక డైనమిక్ బ్యాట్స్మెన్ మన భారతదేశానికి విరాట్ కోహ్లీ చేజింగ్ మాస్టర్ కాబట్టి తన యొక్క ఆట తీరు, తన యొక్క అగ్రెసివ్నెస్ వల్ల చేజింగ్లో మనం కొంతవరకు ఈ యొక్క ఆర్సీబీ వెళుతుందేమో కానీ పంజాబ్ దగ్గరికి వచ్చేసరికి మటుకు చేజింగ్ విషయంలో కొంత తడబాటు అయితే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ రేపు అయితే కనుక మనం చూస్తాం. రేపు విషయంలో అంటే మా ఇప్పుడున్నటువంటి అనాలిసిస్ ప్రకారం, ఆ కాన్ఫిడెంట్ లెవెల్ ప్రకారం కనుక ఆర్సీబీ గెలవడం అనేది ఒక విరాట్ కోహ్లీ మీద ఉన్నటువంటి ప్రజాదరణ కానీ, తన యొక్క ఆట తీరు మీద ఉన్నటువంటి ఒక కాన్ఫిడెంట్ కానీ, ప్రజలందరూ కూడా రేపు ఆర్సీబీ గెలుస్తుందనే ఒక ఆలోచనతో అయితే ఉన్నారు.
టాస్ రేపు మ్యాచ్లో టాస్ అనేది కీలక పాత్ర పోషించే అవకాశం ఏముంది?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు చాలా మంచిది. టాస్ దగ్గరికి వచ్చేసరికి కనుక రేపు టాస్ గెలిస్తే first batting is the best choice అండి. ఎందుకంటే రేపటి దగ్గరికి వచ్చేసరికి, ఎందుకంటే ఫైనల్ దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడు ఎలా ఉంటుందంటే గేమ్ చేంజెస్ అనేది ఒక రకమైనటువంటి, అంతవరకు మనం బాగా ఆడొచ్చి చాలా మటుకు చాలా టీములు చాలా మ్యాచ్లు మనం చూసాం. ప్రతిసారి బాగా ఆడుతూ లాస్ట్ ఫైనల్స్కి వచ్చేసరికి ఓవర్ ప్రెషర్, ఓవర్ కాన్ఫిడెన్స్ తీసుకున్న టీములు కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు టాస్ కనుక ఎవరు గెలుస్తారో వాళ్ళకి నైంటీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ గెలిచేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ ఫైనల్స్ ఎప్పుడు కూడా ప్రెషర్లో ఆడాలని ఎవరు అనుకోరండి, అది ఎవడైనా కావచ్చు.
అవును.
ఎందుకంటే ఆ ప్రెషర్ తీసుకుని చేసి చేయాలని అనుకోరు. అకార్డింగ్ టు పిచ్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఈ యొక్క గ్రాసీ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఆ యొక్క పిచ్ మోయిశ్చరైజర్ కూడా చాలా తక్కువ ఉంది. ఎందుకంటే సీజన్ కూడా మారింది, ఎండాకాలం కొంచెం ఎండది ఎక్కువగా ఉంది కాబట్టి అహ్మదాబాద్లో అలాంటి టైంలో కూడా మీకు సెకండ్ స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి అది ఎక్కువగా బౌలర్స్కి ఎక్కువ అనుకూలం అనేది ఎక్కువ ఉంటుంది. స్టార్టింగ్ మ్యాచ్ టాస్ గెలిచిన తర్వాత, ఎప్పుడైతే మ్యాచ్ టాస్ గెలిచిన తర్వాత బాల్ అనేది కొంచెం బ్యాట్ మీద రావడానికి కొంచెం లేట్గా రావడానికి ఒక అవకాశం డెప్త్ అనేది ఉంటుంది కాబట్టి, కానీ సెకండ్ బ్యాటింగ్ దగ్గరికి వచ్చేసరికి మటుకు హండ్రెడ్ పర్సెంట్ బౌలర్కి సపోర్ట్ చేసే విధంగా ఉంటుంది, బంతి బ్యాట్ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని ఓవర్ కాన్ఫిడెన్స్గా తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి రేపు టాస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కీలకం అండి. Match winner is the chaser అనేదానికి కొంచెం కష్టంగా ఉంటుంది.
ఓకే, ఇది ప్రస్తుత విశ్లేషణ. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఫైనల్ ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫైనల్ అయితే రానే వచ్చింది. సో ఈసారి అయితే గత ఆనవాయితీలన్నీ కూడా పక్కన పెట్టి కొత్త ఛాంపియన్ అవతరించే అవకాశం నూటికి నూరు శాతం ఉంది. ఆర్సీబీ కూడా గత కొన్నేళ్ల నుంచి కప్పు సాధించేందుకు పోరాటం చేస్తుంది. మరోవైపు పంజాబ్ కింగ్స్ కూడా. అయితే ఈ రెండు టీములు కూడా, రెండు టీములకు సంబంధించిన ప్లేయర్స్, అదేవిధంగా ఫ్యాన్స్ కూడా ఈసాల కప్ నమ్దే అంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ అని చెప్తా ఉన్నారు. మరోవైపు ఈసారి కప్పు వదిలేది లేదంటూ కూడా పంజాబ్ కింగ్స్ అభిమానులు కూడా ఆశిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా రేపు ఎవరు గెలిచినా కూడా ఒక కొత్త ఛాంపియన్ అవతరిస్తూ ఉంది. ఇది నిజంగా ప్రజలందరూ కూడా ఇప్పటివరకు జరుగుతున్న ఐపీఎల్స్ అన్నీ కూడా ఒక మోనోపోల్ అవుతా వచ్చేస్తూ ఉన్నది. ఎందుకంటే అయితే ముంబై ఇండియన్స్ గెలుస్తూ ఉంది, లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్ గెలుస్తూ ఉంది. సో ఈసారి అయితే ఒక కొత్త ఛాంపియన్స్కి కప్పు దక్కుతుంది. సో చూస్తూనే ఉండండి Suman T V. Video journalist Rajesh and రవితేజతో మీ చందు.